హాయ్ అండి, అందరూ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చేసి మనం కర్రీ ఏంటంటే వంకాయ వండేసుకున్నాం. చూడండి, ఇట్లా కట్ చేసిన నేను చక్కగా లేతగా ఉన్నాయని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట. అందుకే మామూలుగా వండకుండా ఇలా వండుదామని చెప్పేసి, సో పనుల పని మీకు చూపించచ్చు కదా అని చెప్పేసి ఇట్లా వండేస్తున్నాను. ఈరోజు చూడండి, చక్కగా ఇట్లా కట్ చేసుకున్నాను. సో దీనిలో కాంబినేషన్ ఏంటంటే సో వెల్లుల్లి కారం వేద్దాం. ఒక రెండు వెల్లుల్లి గడ్డలు తీసుకున్నాను. సో తొక్క తీయకుండా ఇట్లాగే. సో దానిలో సరిపోను కారం అనమాట. సో కొంచెం జీలకర్ర, కల్లుప్పు అనమాట. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాం. సో వెల్లుల్లి కారంతో వంకాయ కర్రీ వండుతాను, సూపర్గా ఫ్రై చూడండి. సో ముందైతే మనం కడాయి పెట్టేసుకుందాం, ఆయిల్ వేసేసుకుందాం. సరిపోదు వేస్తున్నానండి, కొంచెం ఎక్కువే పడుతుంది. సో హాఫ్ కేజీ తీసుకున్నాను కదా నేను. సో ఎంత మీకు ఒకసారి చూపించిన కూడా ఆయిల్ ఇంత వాడుకుంటుంది అనుకుంటారేమో, నా పావుతోనే రెండు పావులు అనమాట. సో కొలత కరెక్టే వేస్తాను, మీకు అట్లా చూస్తే అట్లా కనపడుతుంది అంతే. సో కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం మనం, వేసేద్దాం, అవే వేగుతూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్
నాన్న పోతాను.
సో కొంచెం అల్లం పేస్ట్ తీసుకున్నా అండి, ఎందుకంటే వెల్లుల్లి వేస్తున్నాం కదా, ఈ వెల్లుల్లిని డామినేట్ చేస్తుంది ఇది కాబట్టి కొంచెమే తీసుకున్నాను అనమాట. సో వేగుతుంది, చాలా బాగుంటుంది ఇట్లా కర్రీ. సో ఎందుకో నాకు ఇట్లా ఈ వంకాయలు చూడగానే చక్కగా ఉన్నాయి లేతగా, అందుకే ఇలా వండేస్తున్నాను అనమాట. సో పచ్చి ఉల్లిపాయ వేసుకుందాం, వేగుతూనే ఉంటాయి అవి. ఇప్పుడు అల్లం వేసేసుకుందాం. అల్లం తాలింపులో వేస్తేనే బాగుంటుంది అన్నమాట. కొంచెం సరిపడా పసుపు, సో అల్లం వేగింది, పసుపు అయింది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకున్నాం. ఇట్లా కలిపేసినామంటే కిందకి మీదకి మగ్గుతాయి అన్నమాట. ఫాస్ట్గా ఉడికిపోద్ది కర్రీ. మూత పెట్టేసుకున్నాం, ఫుల్గా పెట్టేసిన. ఈలోపు మనం ఏం చేద్దామంటే సో వెల్లుల్లి కారం రెండు స్పూన్లు తీసుకున్నాను నేను. సో కారంని జీలకర్ర వేసి రోట్లో దంపేసుకున్నాను. సో సాల్ట్ కూడా కలుపుతూ కలుపు. సో మూడు మిక్స్ అనమాట, కచ్చపెచ్చగా అంతే దంపేసేసుకుందాం. అప్పులో ఉంటే ఏర్పడలేదు కదా, ఇప్పుడు ఏర్పడుతున్నాయి కదా ఎక్కువ. ఒకసారి చేసి పెట్టుకోవాలి అసలు. ఇట్లా అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళు ఒక డబ్బాలో చేసుకొని ఫ్రిడ్జ్లో పడేసినామంటే వెల్లుల్లి జీలకర్ర కారం పనికి వస్తుంది. ఇంకా ఒకసారి ఒక స్పూన్ పెడితేనే వస్తుంది. ఇంకా దీంట్లో అంతా వచ్చేసింది. ఒకసారి కలిపేద్దాం. సూపర్గా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడే మనం కారం వేసేసుకోవాలి, చక్కగా పట్టిద్ది అనమాట. ఊరికనే మగ్గిపోతాయి వంకాయలు ఉన్నాయి. అందుకోసమే ఈ ప్రయోగం చేసుకున్నాను అనమాట నేను. ఎప్పుడు రొటీన్గా వండకుండా ఎందుకని చాలా బాగుంటుంది కదా చక్కగా కలిపేసుకుంటే. సో మనం వాటర్ తగలలేదు చూడండి ఎట్లయిందో. మూత పెట్టేసరికి ఇట్లా మగ్గుతాయి అన్నమాట, ఇట్లా వేయగానే అట్లా. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే మూత పెట్టొద్దు అనమాట కర్రీకి. ఇంకా నీరు నీరే ముద్ద అవుతుంది, పొడి పొడిగా ఉండాలి కొంచెం మనకి, అప్పుడే అది బాగుంటుంది వంకాయ కర్రీ. ఆహా, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. లేదు లేదు మా బాక్స్ కలర్ కూడా మస్తు ఉంది. సో ఫ్లాష్ లైట్లో ఏర్పడట్లేదు కానీ చాలా బాగా కనపడుతుంది కలర్.
సో ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. ఒకసారి కలిపేసుకున్నాను. స్టవ్ మార్చినాను అనమాట నేను, లాస్ట్ పెట్టేసుకున్నా. ఇప్పుడు టీలు అవి పెట్టుకోవాలి కదా అందుకోసం. సో సిమ్లో పెట్టినా చిన్నగా ఉడికిస్తున్నాను అనమాట. కొంచెం గరం మసాలా వేసుకుందాం, కొంచెం అండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే మనం వెల్లుల్లి వేసినాం కదా, సో అదే సూపర్ ఘాటు వస్తూ ఉంటుంది. ఇట్లా మూత పెట్టకుండా వేపేసుకోవాలన్నమాట. మూత పెట్టినామనుకో ముద్ద అయిపోద్ది. వేసుకుందామండి, దేని టేస్ట్ దాందే అనమాట, వేయాల్సిందే. ఇప్పుడు ధనియా పొడి అండ్ కొత్తిమీర వేసేసుకుందాం, అయిపోయింది మన పని కర్రీ. సిమ్లో పెట్టేసినాం కదా టూ మినిట్స్, చక్కగా వీల్ చేసుకుందాం అనమాట. చూడండి ఆహా, ఇట్లా నోట్లో వేసేసుకుంటే వెళ్ళిపోతుంది చక్కగా. దీనికి కాంబినేషన్లో సజ్జ రొట్టె ఉండాలి కానీ అదిరిపోద్ది. సో అది మా ఇంట్లో ఉన్న ఆమె కర్ణాటక అమ్మాయి చేసేది అనమాట. సజ్జ రొట్టె వంకాయ కూర వండేసుకొని పట్టుకొచ్చి ఇచ్చేసేది అనమాట. స్పెషల్గా వండుకుంటారు వాళ్ళు ఉగాది రోజు సంక్రాంతికి సజ్జ రొట్టె ఇది. సో ఫైనల్గా మన వంకాయ కర్రీ రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో వెల్లుల్లి కారంతోనే వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagara. Thank you. వాళ్ళు పొద్దు పొద్దునే వండేస్తున్నాను. టైం ఎంత అవుతుంది అనుకుంటున్నా, సిక్స్ థర్టీ మాత్రమే. సో మా సోనికి బాక్స్లో కోసం అనమాట. ఇక మేము అది వెళ్ళాక వండుకోవడం ఎందుకని చెప్పేసి బాక్స్లో పెట్టేద్దామని చెప్పేసి పెట్టేస్తున్నాను. సో బాయ్ అండి, thank you అండి. రైస్ అయిపోయింది. ఇక ఇవన్నీ బాల్స్ అని కడిగి పెట్టేసుకున్నాను. ఆ తట్టలో వేస్తే దొరకవు ఇంకా మళ్ళీ. ఇక పల్లికాయ నానబెట్టుకున్నాను. సో కొంచెం ఎండిన పల్లికాయ నానబెట్టేసుకున్నా. ఇది మామిడికాయ పచ్చడి మాది. సో ఈ గింజలన్నీ ఎవరికి వాళ్ళకి సబ్జా గింజలు అనమాట, తాగడానికి. ముగ్గురు మూడు నానబెట్టేసుకున్నాం. సో కర్రీ అయిపోయింది మనకి. సో మూత పెట్టేద్దాం, బాక్స్ పెట్టేయచ్చు అట్లా. సో అట్లా మా ఊరియాగాడు అక్కడ చూసిందా, ఇల్లు ఉడిచేసినాం, అయిపోయింది. ఇంకా తుడిస్తే కథ చిల్ అవుతున్నాం అనమాట, పాటలు పెట్టేసుకొని.